ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. ఓం నమో భగవతే ఏకదంతాయ హస్తిముఖాయ లంబోదరాయ ఉచ్చిష్టమహాత్మనే ఆం క్రోం హ్రీం గం హుం ఫట్ స్వాహ. మీరు ఉద్యోగం వాడికి క్వాలిఫికేషన్ ఉండి ఉద్యోగం లేకపోయినట్టయితే ఎలాగా అని మీరు అడిగారు. అంచేత ఉద్యోగం పురుష లక్షణం అన్నారు. అంటే పురుష లక్షణం అన్నారని ఆడవాళ్ళకు ఉద్యోగం వద్దని కాదు. ఇవాళ ఎక్కువ మంది ఆడవాళ్ళు ఎక్కువ సంపాదిస్తున్నారు.
ఆడవాళ్ళు ఎక్కువ చేస్తున్నారు.
ఈ నేను కూడా ఎరుగుతున్నా మా క్లయింట్లు కూడా, ఇది మా అమ్మాయి కొనిపెట్టింది, ఇది మా పెద్ద అమ్మాయి కొనిపెట్టిన ఇల్లు అండి.
రివర్స్ అయిపోయింది గురుగారు, ఇప్పుడు అందరూ పిల్లలు కొని పెడుతున్నారు తల్లిదండ్రులు.
నిజమమ్మా, మా పెద్ద అమ్మాయి కొనిపెట్టిందంటే నేను కూర్మ యంత్రం వేసి ఇచ్చాను ఒక అతనికి.
చాలా మంచి విషయం అది. అవును.
అలాగే ఇదో మా చిన్న అమ్మాయి కొనిపెట్టిందండి అంచేత అంటే దాంట్లో వరడు అలా వచ్చింది, అంచేత ఆ వరడు వాడాను. కానీ అది నిజంగానమ్మా, నేను నా క్లయింట్లు చెప్తున్నాను కదా, మా పెద్దమ్మాయి కొనిపెట్టింది ఉప్పల్లో, అతనికి కూర్మయంత్రం వేశాను నేను.
బాగుంది, సంతోషకరమైన విషయం అది. పిల్లలు కొనిపెట్టడం తల్లిదండ్రులు. అవును.
అంచేత అలాగే చాలామంది కూడా ఆడపిల్లలు కూడా మంచి సంపాదన ఉన్నారు. ఆటోమేటిక్గా అంటే ఉద్యోగం పురుష లక్షణం అనేది జనరల్ వర్డ్, అంతేగాని అది దానికోసం బేస్ చేసుకోవద్దు, దాన్ని అపార్థం చేసుకోవద్దు.
జెండర్.
అంచేత ఈ ఉద్యోగంలో ఉద్యోగానికి సంబంధించిన క్విక్గా జరగాలంటే ఆటోమేటిక్గా మూడు రకాలుగా ఉన్నాయి. మూడు రకాల్లో ఏది చేసినా నా అనుభవంలో వాళ్ళు మంచి ఫలితాన్ని పొందుతున్నారు. మూడు మంత్రాలు ఉన్నాయి. మూడు మంత్రాల్లో కూడా ఏది చేసినా కూడా మంచి ఫలితాన్ని పొందుతారు. అందులో ఒకటి ఉద్యోగానికి సంబంధించిన యంత్రం వేసుకున్నట్టయితే ఆటోమేటిక్గా యంత్రం వేసుకుని చేసుకున్నట్టయితే కొంచెం ఆ యంత్రం వేసుకుని మామూలుగా పూజ చేసుకున్నట్టయితే, ఇవి చేయలేకపోతే కొంచెం అందులోనూ కొంత అనకూడదు కానీ పిల్లలు కూడా అభావే విరక్తి అంటాడు. వీడు ప్రయత్నం చేస్తాడు, ఆఫీసుల చుట్టూ చుట్టూ తిరిగి తిరిగి ఏదో వెళ్ళి చప్పుడు దోవలో సికింద్రాబాద్ గణపతికి, ఇంకో వెంకటేశ్వర స్వామికి, అన్ని దేవతలకి మొక్కుతాడు పాపం. కానీ రాకపోతే కూడా వీడి ప్రాణం విసిగితే అభావే విరక్తి, ఈ దైవం మీద కూడా నిస్పృహ నిరాశ వచ్చేస్తుంది. అలా కాకుండా మళ్ళీ ఇదే స్టార్ట్ అనుకుని వీడు చేసుకుంటూ ఉండడం ఒకటి. ఏం చేతంటే తలకాపోటు ఎవడికుందో వాడు మందు వేసుకున్నట్టయితే ఎవడికి ఆకలిస్తుందో వాడు తింటే వాడు కడుపు నిండుతుంది. అలాగే ఎవరికైతే ఉద్యోగం కావాలో వాళ్ళు చేయడం ప్రథమ కర్తవ్యం. వాళ్ళు చేస్తుండడం, వాళ్ళు చేయలేకపోయినా వాడు చేయకపోయినా కనీసం వెనకాల తల్లో తండ్రో కూడా మా కొడుక్కి, మా పెద్ద కొడుకో, రెండో కొడుకో, మూడో కొడుకో ఉద్యోగం రావాలని ఎవరైనా వెనకాల తల్లిదండ్రి అయినా ఈ యంత్రం చేసుకుని యంత్రం వేసుకుని చేసినట్టయితే ఈ మూడింటికి కూడా ఈ యంత్రం పనికొస్తుంది. ఈ మూడిట్లో ఏదైనా పర్వాలే ఏమండి, చేసినట్టయితే ఆటోమేటిక్గా ఉద్యోగం వస్తుంది. చూడండి, ఇలా గీత గీసి చతురస్రం గీసి లోపల ఎవరికైతే ఉద్యోగం కావాలో, ఎవరో ఏదో పురాణ పండ Srinivasa Sastry అనుకుందాం కాసేపు అండి, ఎవరినో చెప్పడం ఎందుకు, నాకు ఉద్యోగం కావాలి. ఇలా లోపల పురాణ పండ శ్రీనివాస శాస్త్రికి శీఘ్రమేవ స్థిరవృత్తిం ప్రయచ్చ స్వాహ పేరు రాసి, శీఘ్రమేవ స్థిర వృత్తిం అంటే ఉద్యోగం లేదా వ్యాపారం ఏదైనా కావచ్చు, వృత్తి అని అందుకని డిసైడ్ చేయట్లే, స్థిర వృత్తిం ప్రయచ్చ అంటే ఏమని చెప్తున్నాను అనమాట. ఇలా లోపల వాళ్ళ పేరు రాసుకోవాలి. ఇది బాక్సు, దీనిపైన ఊరికేం లేదు గమ్మండి, ఇలాగ చుట్టూ గమ్ గమ్ అని ఇలాగ నాలుగు పక్కలా కూడా ఇలా గమ్ గమ్ ఇలా నాలుగు పక్కలా రాసేసి, ఇది ఉచ్చిష్ట గణపతి యంత్రం. ఇది ఉద్యోగం ఇప్పించే నిమిత్తం ఉచ్చిష్ట గణపతి యంత్రం. అంటే ఇదే ఉచ్చిష్ట గణపతి, ఇది తప్ప ఇంకో యంత్రం లేదని కాదండి. ఉద్యోగం ఇవ్వటానికి ఉచ్చిష్ట గణపతి యంత్రం. ఈ యంత్రాన్ని వేసుకుని ఇలా కొంచెం బొట్టు పెట్టి, నాలుగు పక్కల బొట్టు పెట్టి, లోపల ఆ ప్రయచ్చ స్వాహ దగ్గర కూడా బొట్టు పెట్టి, ఎవరైతే ఉందో వాళ్ళ పేరు రాసుకుని శీఘ్రమేవ స్థిర వృత్తిం ప్రయచ్చ స్వాహ, ప్రయచ్చ అంటే ఇమ్మని రాసి ఇలా యంత్రం రాసి నాలుగు పక్కల బొట్టు పెట్టి ఆటోమేటిక్గా ఆ గణపతి దగ్గర దేవుడి దగ్గర పెట్టి వీళ్ళు రోజు మంత్రాన్ని చేసినట్టయితే ఆటోమేటిక్గా ఉద్యోగం వస్తుంది. ఒక ఫస్ట్ గణపతి మంత్రాన్ని చెప్తానండి. ఓం నమో భగవతే ఉచ్చిష్ట గణపతియే, ఓం నమో భగవతే ఉచ్చిష్ట గణపతియే. ఎవరైతే వస్తున్నారో వాళ్ళైతే వాళ్ళే చేసుకున్నట్టయితే మమ అనుకోండి, మమ స్థిర ఉద్యోగం ప్రయచ్చ స్వాహ. వాళ్ళంతా వాడే చేసుకున్నట్టయితే మమ అంటే నాకు అని చెప్తున్నాడు. ఓం నమో భగవతే, ఓం నమో భగవతే ఉచ్చిష్ట గణపతియే మమ స్థిర ఉద్యోగం ప్రయచ్చ స్వాహ అని చెప్తున్నాడు. అలా కాకుండా తల్లి చేసింది అనుకోండి, ఎక్కువగా ఆవేదన ఎక్కువగా తల్లికి ఉంటుంది, తండ్రి కంటే కూడా బయటపడ్డ తల్లి కొంచెం ఆవేదన ఎక్కువ ఉంటుంది. మమ ప్రథమ పుత్రునికి లేదా రెండవ పుత్రునికి వాడి పేరు చెప్పక్కలే, ఎక్స్ చేస్తే మాత్రం పేరు చెప్పుకోవాల్సి ఉంటుంది. తల్లి తండ్రి కాకుండా వాడేది పుత్రుని చెప్తున్నాడు. ఇక్కడైతే లేకపోతే వెంకటేశ్వరరావుకి స్థిర ఉద్యోగం ప్రయత్నిస్తా. ఈ రోజుల్లో ఎవడికో ఉద్యోగం రావాలని చేసే రోజులు కాదులేండి, వీడికో ఉద్యోగం చేసుకున్నా. ఇది గణపతి మంత్రం, ఇది ఉచ్చిష్ట గణపతి. ఆటోమేటిక్గా ఈ మంత్రం ఇది ఆటోమేటిక్గా దీనికి పెద్ద నియమాలు నిష్టలు కూడా లేవు. ఇది శాస్త్రంలో చెప్పినట్టయితే మొహం కూడా కడుక్కోకుండా చేయొచ్చన్నాడు. కామనకి ఏ పూజకైనా స్నానం చేసి శుభ్రంగా చేసుకుని స్నాన సంధ్యావందనాలు చేసుకుని అప్పుడు పూజ చేస్తాం. కామనకి ఈ ఉచ్చిష్ట గణపతికి స్పెషాలిటీ ఏంటంటే అండి, ఆయనకి నీ మొహం కూడా కడుక్కోకలే, వాడు ప్రారంభించుకోవచ్చు. అలా చేసినట్టయితే ఇది కూడా 108 సార్లు చేసినట్టయితే వస్తుంది. రెండు, ఇంకోటి ఏంటంటే చాముండేశ్వరి మంత్రం. ఇది చాముండేశ్వరి మంత్రం. ఓం నమో భగవతే చాముండేశ్వరి సర్వ వృత్తి సంస్థకారిణి. మా వాళ్ళ పేరు చెప్పి వాళ్ళకి అక్కడైతే వాళ్ళ పేరు చెప్పుకోవడం, లేదా మమ స్థిర ఉద్యోగం ప్రయచ్చ స్వాహ అనేది ఇది చాముండేశ్వరి మంత్రం. ఇది కానీ అది కానీ. ఇంకా మూడోది భవానీ మంత్రం. హర త్రిపుర భవానీ బాలరాజ ప్రజామోహిని ప్రజామోహిని మమ చింతిత ఫలం దేహి దేహి స్వాహ. హర త్రిపుర భవాని బాలరాజ ప్రజామోహిని మమ చింతిత ఫలం దేహి దేహి స్వాహ. అంటే చింతితం అంటే కోరిక.
హర త్రిపుర భవాని, ఇవన్నీ కూడా అమ్మవారి పదాలు అర్థమవుతున్నాయి కదా. హర త్రిపుర భవాని బాలరాజ, ఇది కూడా అమ్మవారి మంత్రి. ప్రజామోహిని, ప్రజల్ని మోహింపచేసేదాన్న అంటే వాడు ఎదర ఆఫీసరు వీడికి ఇస్తే బాగుండని వాడు మోహింప పడాలి, వీడికి ఇస్తే పర్వాలేదు అనుకుంటేనే కానీ వాడు వీడికి ఉద్యోగం ఇవ్వడు. క్యూలో చాలామంది వస్తారు కదా, వీడు అలాగా వశ్య సమ్మోహనాలు అంటారు దీన్నే వశ్య సమ్మోహనాలు. వీడిని చూడగానే పర్వాలేదు వీడికి ఇవ్వచ్చు, మన మాట వింటాడు, కంపెనీకి చెడ్డ పేరు తేడు అనుకుంటేనే కానీ ఉద్యోగం ఇవ్వడు. అంచేత ప్రజామోహిని, ఆ ప్రజలను మోహింపచేసేదాన హర త్రిపుర భవాని బాలరాజు ఆ ప్రజామోహిని మమ చింతిత ఫలం, నాకేదైతే కోరుకున్నానో మమ చింతిత ఫలం దేహి దేహి స్వాహ అది ఇది ఈ అని ప్రార్థించినట్టయితే మామూలుగా ఆటోమేటిక్గా ఈ మూడిట్లో మూడు కూడా చాలా పవర్ఫుల్ అయినవి. వీళ్ళ యోగాన్ని బట్టి వీళ్ళు అప్లై చేసుకోవచ్చు. ఏమండి, ఆటోమేటిక్గా మంచి ఫలితాన్ని వస్తుంది. ఓ 40 రోజుల లోపల వాడు 40 రోజులు ఏదైనా 40 రోజులు అని ఎందుకు చెప్తా ఉంటే మండల దీక్ష, ఓ మండల దీక్ష, ఓ ఆయుర్వేదం మంది అయినంతే ఓ 40 రోజులు వాడేటప్పటికి మనకున్న రోగాన్ని తత్వాన్ని మారుస్తుంది. ఆ రోగం ఇంకా ఆటోమేటిక్గా జీవితంలో ఎప్పుడూ రాదు. మణిమంత్ర ఔషధ సిద్ధులు సమానం అన్నారు కనుక ఓ మండల దీక్ష చేసినట్టయితే ఈ లోపలనే వస్తుంది. వీడి ఆవేదన బట్టి ముందు వస్తుంది. మినిమం 40 రోజులు అన్నాను. అంచేత ఆటోమేటిక్గా వీడికి ఆవేదన పడినట్టయితే ఈ అప్లికేషన్ శాంక్షన్ అయిపోయింది అనుకోండి, అమ్మవారి దగ్గర శాంక్షన్ లెటర్ వచ్చేసింది అనుకోండి, వీడికి ఆటోమేటిక్గా ఏదో ఉద్యోగం ఉందరా చేసుకుంటావా అని కేకేసిస్తాడు. కాకపోతే మన మానవ ప్రయత్నం కూడా అప్లికేషన్ పెట్టుకోవాల్సిన ధర్మం ఉంది. అలాగని అమ్మవారు ఇస్తుంది కదా అని వీడి ఇంట్లో ఏదో సినిమాలో చూపెట్టినట్టుగా ఆఫ్టర్ 1 year king అనుకోకూడదు. వీడు మానవ ప్రయత్నం చెయ్యాలి, చేసినట్టయితే ఆటోమేటిక్గా ఉద్యోగం వస్తుంది.